ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా హ్యాండ్ బ్యాగ్లు వేసుకొని బయటకు వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళు వెళ్తూ ఉండగా ఇంతలో వల్లి వచ్చి వాళ్ళని ఆపి, ఏంటి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్ళే ముందు ఇంట్లో పెద్దలకు చెప్పే మర్యాద మీకు లేదా? ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి అంటూ వల్లి అయితే ప్రేమ నర్మద వాళ్ళిద్దరిని కూడా ఆపి అడుగుతూ ఉంటుంది. దాంతో ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ప్రేమ అయితే అలా చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో వల్లి నర్మదా దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నర్మదా, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు నర్మదా అంటూ అక్కడ ఉన్న వల్లి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న నర్మదా అయితే, నేను నీకు చెప్పవలసినంత అవసరం లేదు, నాకు నచ్చిన దగ్గరికి వెళ్తున్నాను, అయినా నేనెందుకు నీకు చెప్పాలి, నేను నీకు చెప్పను అంటూ నర్మదా చాలా సీరియస్గా వల్లితో అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వల్లి ఇలా అంటూ ఉంటుంది, అవునా, నీ సమాధానం ఇదేనా? ఎక్కడికి వెళ్తున్నావో చెప్పవా? ఇప్పుడు నువ్వు నాతో చెప్పావంటే మామయ్య గారితో చెప్పినట్లే, మామయ్య గారినే ఎదిరిస్తావా నువ్వు? మామయ్య గారికి సమాధానం చెప్పవా నువ్వు అని చెప్పి వల్లి అంటూ ఉంటుంది. ఆ మాటకి రామరాజు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. దాంతో నర్మదా అయితే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే వల్లి అయితే, ఆఫీస్కా, సరేలే వెళ్ళిరా అని చెప్పి వల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న నర్మదా వల్లితో ఎలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నీ టైం నడుస్తుంది కాబట్టి నువ్వు ఇలా విర్రవీగుతున్నావు, రేపు పొద్దున్న నువ్వు ఎలాంటి ఇబ్బందులు పడతావో ఒక్కసారి ఊహించలేవు, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండు, ఇంకెంత దూరంలోనే లేదు, ఇంకొద్ది దూరంలోనే ఉంది, ఆ సమయం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, అప్పుడు నీ సంగతి నేను చూస్తాను అంటూ నర్మదా అంటుంది. ఆ మాట వినగానే వల్లి చాలా సీరియస్గా నర్మదా వైపు చూస్తుంది. ఇక ప్రేమ పద మనం వెళ్దాం, వీళ్ళతో మనకెందుకు అని చెప్పి ప్రేమను తీసుకుని నర్మదా అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి వల్లి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు అయితే పక్కనే ఉన్న వేదవతిని పిలవకుండా వల్లిని పిలిచి, అమ్మ వల్లి, నేను రైస్ మిల్కి వెళ్ళి వస్తాను, జాగ్రత్త అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే వల్లి అయితే, ఆ మామయ్య గారు, సరే మామయ్య గారు, జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి వల్లి అంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే వల్లికి చెప్పి మాత్రమే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. If you like this video, please subscribe our channel.